tenali లోని శ్రీ శ్యామల రత్తమ్మ మరియు డాక్టర్ మేజర్ కాకుమాను ఉళ్ళక్కి ఐఎంఏ హాల్ నందు సీఎంఈ క్యాంప్ నిర్వహించారు. మన దేశంలో ఎంతో మంది మధుమేహ వ్యాధికి గురవుతున్నారని, మధుమేహ వ్యాధిలో సరైన కంట్రోల్ చికిత్స సమయానికి జరగకపోతే చాలా అనర్థాలు సంభవిస్తాయని ఈ సందర్భంగా వైద్యులు పేర్కొన్నారు. స్థానిక ఐఎంఏ కార్యాలయంలో సీఎంఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మధుమేహ వ్యాధిగ్రస్తుల్లో ఎక్కువ మందికి కాలికి వచ్చే పుండు వల్ల చాలా మంది తమ వేళ్లను కాళ్లను పోగొట్టుకుంటున్నారని వైద్యులన్నారు. దీని ద్వారా తమ జీవిత కాలాన్ని, జీవితాన్ని కూడా కోల్పోతున్నారు. ఈ నేపథ్యంలో ఆదివారం ఇండియన్ పోడియాట్రై అసోసియేషన్ మరియు ఐఎంఏ బ్రాంచ్ కలిసి doctor K Anil Kumar, doctor Makineni Kiran ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యురాలు డాక్టర్ గోగినేని ఉమా పాల్గొన్నారు. కార్యక్రమానికి డాక్టర్ కె అనిల్ కుమార్ అధ్యక్షత వహించి మాట్లాడుతూ, ఇది మొదటిసారి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న కార్యక్రమమని, దీని ద్వారా పట్టణంలోనూ ఫిజిషియన్స్కి, సర్జన్స్కి, డయాబెటీస్ ప్రాక్టీస్ చేసే వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని చెప్పారు. ముఖ్య అతిథి డాక్టర్ గోగినేని ఉమా మాట్లాడుతూ, ఇలాంటి కార్యక్రమాలు ఐఎంఏ ఆధ్వర్యంలో జరగటం చాలా సంతోషంగా ఉందని చెప్పారు. ఈ కార్యక్రమం ద్వారా నగరంలోని వైద్యులందరికీ మధుమేహ వ్యాధి మీద మరింత అవగాహన కలుగుతుందని చెప్పారు. త్వరగా అనర్థాలు గుర్తించి మధుమేహ వ్యాధుల రోగుల్లో వాళ్ళ ఫుట్ని కాపాడటానికి అవకాశం ఉంటుందని తెలిపారు. ప్రెసిడెంట్ డాక్టర్ మాకినేని కిరణ్ మాట్లాడుతూ, మధుమేహ వ్యాధిగ్రస్తుల్లో రక్తనాళాలు చెడిపోయినప్పుడు వాటిని రిపేర్ చేయటం ద్వారా వాళ్ళ యొక్క పాదాలను కాపాడవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor G Madhu Prabhakar Babu, doctor Manohar Shah Gannena, doctor Chandu Sambasivudu, doctor Pavani Priyanka, doctor Uday Chandu, doctor K Shyamprasad, Sriharsha Guttikonda, Kommineni Jagadish, Gogineni Ramesh, Ganta Narasimharao, Seshagiri, J V Subbarao, Mastanamma, Purushottam, doctor M V Satyanarayana, doctor Neelima, doctor Gutti Prasad, doctor Srinivas పాల్గొన్నారు.
Sri Shyamala Ratnamma doctor Major Kakumanu Ullakki memorial I M A hall నందు మనము డే లాంగ్ అంటే పొద్దు ఉదయం తొమ్మిదింటి నుంచి సాయంత్రం ఐదింటి దాకా కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాం కింద నగరంలో ఉన్న డాక్టర్లందరికీను మాకు అందరం కలిసి Indian Podiatric Association and I M A Tenali శాఖ వారు డయాబెటిక్ ఫుట్ అల్సర్ అనగా తెలుగులో మధుమేహ వ్యాధిలో ఉన్న మధుమేహ వ్యాధి వల్ల ఈ పాదముల వరకు గాయాలైన, గాయాలు కాకుండా పుండు వచ్చిన, గ్యాంగ్రీనస్ అయినా, ఇంకా వంకర్లున్నా వాటికి సంబంధించి అందరు డాక్టర్లు అన్ని స్పెషాలిటీలు అంటే ఒక న్యూరాలజిస్టు, ఎండోక్రైనాలజిస్టు, Orthopaedic surgeons, general surgeons, పర్టికులర్గా వాస్కులర్ సర్జన్స్, దానికి సంబంధించి ఈ గాయాలకు సంబంధించి ఇదివరకులో లాగా మనము ఏ ఆయింట్మెంట్లు పడితే ఆ ఆయింట్మెంట్లు రాయకుండా ఆ మార్పు చెందిన కొత్తగా వచ్చిన టెక్నాలజీ, ఆ గాయాలకు సంబంధించిన కొత్తగా వచ్చిన డ్రెస్సింగ్స్ కానీ, అంటే కట్టుకట్టే విధానాలు కానీ.
రా వాస్కులర్ సర్జరీ అంటే మనం గుండెకి వెళ్ళే రక్తనాళాలు తప్ప మెదడుకి వెళ్ళేది, పొట్టకి వెళ్ళేది, కాళ్ళకి చేతులకి వెళ్ళే రక్తనాళాలు ఆపరేషన్ ద్వారా, అంటే బైపాస్ ఆపరేషన్ ద్వారా కానీ, ఎండోవాస్కులర్ అంట అంటే బెలూన్ చికిత్స ద్వారా కానీ రిపేర్ చేస్తాం. ఈ రెండు చేయగలిగితే వాస్కులర్ సర్జరీ అంటారు. సో మనం రక్తనాళాలు రిపేర్ చేసి ఆ పాడైపోయిన రక్తనాళాలు రిపేర్ చేయటం వలన కాళ్ళు పోయే వాళ్ళలో పదిలో ఎనిమిది మందిలో మనం కాళ్ళు నిలబెట్టగలం, అందరినీ నిలబెట్టలేము. అలా అని అందరికీ రక్తనాళాలు రిపేర్ చేయాలి అవసరం ఉండదు అలా. కాకపోతే ఇప్పుడు కాలు పోయిన వాళ్ళు ఉంటారు కదా, కాలు పోయిన వాళ్ళు మనం చూస్తే వంద మంది కాలు తీసేస్తే దానిలో అరవై నుంచి ఎనభై మందికి రక్తనాళాలు జబ్బు ఉంటుంది. రిట్రోగ్రేడ్ అని అంటే తర్వాత చూస్తే మనం తెలిసేది ఏంటి, అరవై ఈ అరవై నుంచి ఎనభై మందిని మనం ముందే గుర్తుపట్టగలిగితే దీనికి రకరకాల పరీక్షలు ఉంటాయి. యాంజియోగ్రామ్ అంటాము, కలర్ డాప్లర్ అంటాము, క్లినికల్ ఎగ్జామినేషన్ అంటే నాడి కరెక్ట్గా ఉందో లేదో చూడటం వలన కాలు పోకముందే, ఏలు పోకముందో పాదం పోకముందే గుర్తుపట్టగలిగితే వీళ్ళలో మనం ఆ కాలు పోయే రిస్క్ ఎనభై శాతం తగ్గించగలుగుతాం, hundred percent.
And I'm not criticizing anyone, but the health checkup policies or camps being conducted in the corporate hospitals, they send umpteen number of tests which are needed or not needed by the patient. The patient is giving a blood sample. You get from a calcium to whatever you need in that report. Is it accurate? If you are really guided by a blood sugar level or any other thing in such a bundle of reports, you are mistaken. So I can say we should go by the clinical experience of the concerned doctor also, because it is he who has seen many number of patients.